నంద్యాల జిల్లాలో రెండు వేర్వేరు ప్రాంతాలలో అద్భుతమైన గృహలు వెలుగులోకి వచ్చాయి. ఈ గృహలు నేటి నుండి పర్యాటకులకు అందుబాటులోకి రానున్నాయి. రంగురంగుల లైట్లతో పర్యాటకులను కనువిందు చేస్తున్నాయి. బేతంచెర్ల మండలంలో ఎన్నో ఏళ్లుగా బిలస్వర్గం గుహలు సహజ సిద్ధంగా వెలిశాయి. వందల్లో వేల ఏళ్ల నాటి ఈ గుహలు ఉన్నప్పటికీ వాటిని చూసే అవకాశం ప్రజలకు నిన్నటి వరకు రాలేదు. అలాగే ప్యాపిలి మండలంలోని బోయలవాళ్లపల్లి దగ్గర ఉన్న వాల్మీకి గుహలు కూడా పర్యాటకులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. పైన భూమి, దాని కింద గుహలు కనువిందు చేస్తున్నాయి. ఈ రెండింటిని అభివృద్ధి చేయాలని ఉన్నప్పటికీ కార్యరూపం దాల్చలేదు. మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి దాదాపు 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయించారు. గుహలకు ఉన్న సహజత్వం పోడకుండానే వాటిని తీర్చిదిద్ది రహదారులు, విద్యుత్ అలంకరణ చేయించి పర్యాటకులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఈ గుహలోనే రాశారని, గుహల్లో ఉన్న శివలింగాలు ఎంతో ప్రాముఖ్యతతో కూడుకున్నాయని చెప్తుంటారు. అలాంటి గుహలు నేటి నుంచి పర్యాటకులకు అందుబాటులోకి రానున్నాయి. ఇక నేటి నుంచి ఈ రెండు గుహల్లో సందడే సందడే.